అఊజు బిల్లాహి మినష్ షైతానిర్ రజీమ్. బిస్మిల్లాహిర్ రహమానిర్ రహీం. వల్లాహు అహక్కు అన్ తక్షాహ్. మీరు భయభక్తులు చూపించటానికి అల్లాహ్ మాత్రమే అర్హుడు అని చెప్పడం జరిగింది. ఏంటిది అంటే ఇస్లాం యొక్క సాంప్రదాయాలు, పద్ధతులు ఇవి మిగతా వారి కంటే కాస్తంత భిన్నంగా ఉంటాయి. మనం పాటించేటప్పుడు వాళ్ళు ఏమన్నా అనుకుంటారేమో, వీళ్ళేమన్నా అనుకుంటారేమో అన్న ఆలోచన ఏమాత్రం రావటానికి వీల్లేదు. ఇది అల్లాకు భయపడాల్సిన విషయము. భయపడితే అల్లాకు భయపడతాము, జనాలలో ఎవ్వరికి భయపడము అనేది గుర్తు చేయటం జరుగుతుంది. అయితే మనం ఏది చదివినా కూడా అరబీ కూడా చదువుతూ ఉంటాము. ఎందుకంటే ఒక సమాజాన్ని చూసాము, వాళ్ళ భాష ఏదైతే ప్రవక్త గారు గ్రంథాన్ని తీసుకొచ్చారో జనాలు మారే కొద్దీ ఒరిజినల్ పదాలతో మాకేం సంబంధము, అర్థమైతే చాలే అన్నట్టుగా చాలా మంది ప్రవర్తించారు. అసలు ఒరిజినల్ ఏంటి అనేది పూర్తిగా మర్చిపోయారు. ఇంకొక సమాజాన్ని చూసాము, అర్థాలు లేవు, ఏం లేవు, మాకు ఒరిజినల్ ఉంది అంతే చాలని సర్ది పెట్టుకున్నారు. తీరా చూస్తే అర్థాలు కూడా తెలియకుండా మారిపోయింది. అందుకే మనం ఏది చదివినా కూడా ఖుర్ఆన్ చదివితే ఖుర్ఆన్ యొక్క వాక్యము, హదీసు చదివితే హదీసు యొక్క వాక్యం కూడా అరబీలో చదివి తర్వాత దాన్ని తర్జుమా చేసుకుంటూ ఉంటాము.